అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఈరోజు మా వాకిట్లో వేసిన ముగ్గండి, సింపుల్ డిజైను ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు ఫ్రెండ్స్? ఏమేమి పిండి వంటలు చేశారు? పిండి వంటలు ఎంతవరకు వచ్చాయి? పండగ పోయేదాకా పనులు ఉంటూనే ఉంటాయిలేండి. రోజు పనులు ముందు స్వీట్స్ చేసుకుంటే ఇంకా పండగల్లో మళ్ళా వంటలు బయట ఇవ్వడానికి కానీ ఫుల్ పండగ పోయేదాకా సరిపోతుంది. కనుమ అప్పటిదాకా సరిపోతుంటుంది పనులు. మీ ఏరియాలో ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు ఫ్రెండ్స్? మా ఏరియాలో బాగా చేస్తారు. హడావడంతా అందరి దగ్గర ఉంటుంది. రకరకాల పిండి వంటలు, ఎవరి పిల్లలు ఏం తింటారో అవి చూసుకొని చేసుకోవడం చాలా సందడిగా బాగుంటుంది. ఒకరింటికి ఒకరు పోయి హెల్ప్ చేయడం, కబుర్లు చెప్పుకుంటా చేసుకుంటుంటే అసలు శ్రమ అనేదే తెలియదండి. ఈరోజు మాకు హెల్ప్ చేయని వస్తే రేపు ఇంకొకరు వాళ్ళ ఇంటికి మేము పోయేది. ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ ఉంటాము, కబుర్లు చెప్పుకుంటా సరదాగా. వంటలు పిండి వంటలు చేసినట్టు అనిపిస్తుంటుందండి. మళ్ళా ఆ తెడ్లు, గంటెలు, గిన్నెలు అటు ఇటు మార్చుకోవడం, తిప్పుకోవడం అన్నమాట. చేసినవి తెచ్చుకోను ఇవ్వను. అప్పుడు మా చిన్నప్పుడు అండి, మా పెదమ్మ మా పిన్ని ముగ్గురు కలిసి ఒక దగ్గరే చేసేవాళ్ళు అనమాట. అన్నీ చేసిన తర్వాత మళ్ళీ భాగాలు తూ తక్కిడి పెట్టి తూసుకొని ఎవరు వాటాకి ఎన్ని వస్తాయో అట్లా చేసేవాళ్ళు అనమాట. మా పిన్ని, మా పెదమ్మ, మా అమ్మ వాళ్ళు అంటే ఎక్కువ చేసేవాళ్ళు అనమాట. అక్కడ పెదమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చేయడానికి బాగా వీలుగా బాగుంటుంది, ఓపెన్ ప్లేస్ ఉంటుంది. అందుకు అందరు కలిసి అక్కడ చేయించుకొని షేర్ చేసుకునేవాళ్ళు అనమాట. చాలా బాగా చేసేవాళ్ళండి. పొయ్యిలు పెట్టుకోవడానికి కొంచెం ఓపెన్ ప్లేస్ ఉంటేనే బాగుంటుంది. ఈ గ్యాస్ స్టవ్ మీద లోపల చేయాలంటే అది కష్టం, గోడలంతా పాడైపోతాయి. టెంకాయ చెట్టు కింద కూర్చొని అమ్మ వాళ్ళు చేస్తుంటే అటు పోతే ఇటు పోతే అవి తీసుకొని తింటా ఉంటే ఎంత హ్యాపీ అనిపించేదో, చాలా బాగుండేదండి. ఆ రోజులైతే తిరిగి రావనుకోండి. ఇక్కడ సిటీలో ఒకరింటికొకరు పోయి హెల్ప్ చేసుకున్నట్టయితే నాకు అనిపించలేదు. నేనుండే బిల్డింగ్లో మాత్రం మా ఓనర్ వాళ్ళు కానీ పక్కింటి అమ్మాయి కానీ నాకు హెల్ప్ చేస్తారు. నేను వేసే కలర్స్ ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ముగ్గు ఎలా ఉంటుంది?
సింపుల్ డిజైన్ అండి. మాకు ఇవి మా టెంకాయ ఆకులు అన్నీ అమ్ముతారండి భోగి మంటకి. ఇక్కడైతే నాకు అస్సలు ఒక్కరూ కనిపించలేదు. అవి వేసేదాన్ని వేద్దామన్నా కూడా ఇక్కడ దొరకలేదు నాకు. మామూలుగా బయట ఏమన్నా అమ్ముతారో ఏమో తెలియదు. అదీగాక మా ఓనర్ వాళ్ళు వేయరండి, ఎందుకంటే అది బిల్డింగ్ పాడై అవుతుందని చెప్పేసి భోగి మంట వేయరు వాళ్ళు. నేను మాత్రం ఆచారాన్ని ఎందుకు వదులుకోవాలని చెప్పేసి నాలుగు పేపర్లు వాకిటి ముందు వేసుకుంటాను. అక్కడైతే నెల్లూరులో బండ్లులో రెండెద్దుల బండ్లు తీసుకొస్తారండి తాటాకులు అవి. టెంకాయ ఆకులు కాదులేండి, తాటాకు ఆకులు తెస్తారు. తెచ్చి ఇంటింటికి అడిగి మరీ ఇచ్చిపోతూ ఉంటారు. ఇక్కడ ఏమో అస్సలు ఎవరి దగ్గర హడావడి ఏం లేదు ఇక్కడ బెంగళూరులో. ఎవరేం చేసుకుంటున్నారు అంటే ఆంధ్ర సైడ్ వాళ్ళు మాత్రం చేసుకుంటారు, అది మాత్రం తెలుసు. ఈరోజు బార్డర్ వేసే వేయడానికి అయిందండి, అందుకే బార్డర్ వేశాను. నా ముగ్గు ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్.